జై శ్రీమన్నారాయణ. ఫల్గుణి ఉత్తరా నక్షత్రం మహాలక్ష్మి అమ్మవారి పుట్టినరోజు. ఆ అమ్మ సంతోషం చూసి ఆనందించాలని స్వామివారు గుర్రంపై వస్తారు. అమ్మ రంగరంగ వైభవంగా అన్ని దివ్య దేశాలలో అలంకరించుకుని స్వామి కోసం ఎదురు చూస్తుంది. తండోపతండాలుగా భక్తులంతా వచ్చి అమ్మను స్వామిని సేవిస్తారు. బిడ్డలను చూస్తూ ఆనందిస్తున్నారు స్వామి అమ్మ. ఆ వైభవం చూసిన రామానుజులు శ్రీరంగ గద్యం చెప్పారు. శ్రీరంగ గద్యం చెప్పిన రోజు ఈ ఫల్గుణి. దీనినే సేత్తి ఉత్సవం అంటారు. స్వామిని అమ్మని కనులారా సేవించండి. ఈ జీవునికి అదే పరమార్థం. సుశీలారాణి రామ.